Mango cup cakes. ముందుగా బౌల్లో పాలు తీసుకొని ఆ పాలులో 2 టీ స్పూన్ల milk powder, half cup oil, half cup mango గుజ్జు, ఇందులోనే పంచదార పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ దాంట్లో ఫుడ్ కలర్, ఇది ఆప్షనల్ మాత్రమే. Next baking powder, baking salt, 1 teaspoon lemon juice వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 1 కప్ మైదా కూడా వేసుకొని బాగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత గుంట పొంగణాల ప్యాన్ తీసుకొని ఈ వీడియోలో చూపించిన మాదిరిగా ఫిల్ చేసుకోవాలి. నెక్స్ట్ పొయ్యి మీద ప్యాన్ పెట్టి ఈ గుంట పొంగణాల ప్యాన్ పెట్టుకొని 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో బేక్ చేసుకోవాలి. అంతే, రెడీ.